Welcome to double five T V news. Darsi నియోజకవర్గ కేంద్రంలో పొదిలి రోడ్డులోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి స్వగృహంలో శుక్రవారం జరిగిన నాయకుల, కార్యకర్తల, అభిమానుల ఆత్మీయ పరిచయ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను దాదాపుగా ముప్పై ఆరు సంవత్సరాలుగా రాజకీయాలలో ఉన్నానని, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో నాకు సంబంధాలు ఉన్నాయని, కానీ ప్రకాశం జిల్లా ప్రజలకు సేవ చేసుకునే భాగ్యాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్పించారని, నాపై ఎంతో నమ్మకంతో నన్ను ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా, నా సోదర సమానుడు బూచేపల్లిని దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. తమ్ముడు బూచేపల్లితో కలిసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా చెవిరెడ్డిని శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు, నియోజకవర్గ వైసీపీ నాయకులు, బూచేపల్లి అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న మాకు మంచి అభ్యర్థిని పంపించావు, మంచి వ్యక్తిని పంపించావు, మంచి పార్లమెంట్ సభ్యుని పంపించావు, మేము నిజంగా నీకు thanks చెప్పుకుంటున్నామని జగనన్నకి మీరందరూ కృతజ్ఞత చెప్పుకునేలాగా భయంతో బాధ్యతగా పనిచేస్తానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను వ్యాపారాల కోసం పదవుల్లోకి వచ్చిన వ్యక్తిని కాదు. పదవి ఉంటే వ్యాపారాలు చేసుకోవచ్చని నమ్మే వ్యక్తిని అంతకన్నా కాదు. ఎప్పుడో ఒకప్పుడు వచ్చి కనిపించి ఇంటికి పిలిపించి మాట్లాడే వ్యక్తిని కాదు. నాకు తెలియదు కూడా చిన్నప్పటి నుంచి కూడా. తెలిసిందల్లా కూడా ప్రజలతో ఉండడమే, రాజశేఖర్ గారి కుటుంబం జగనన్న ఇచ్చిన ఆదేశాలను పాటించడమే తప్ప నాకు వేరే వ్యాపకం లేదు, వేరే వ్యసనం లేదు, వేరే వ్యాపారం కూడా లేదని కూడా మీకు తెలియజేసుకుంటున్నా. అందుకే ఈరోజు అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంతాన్ని మీరంతా కోరుకున్న దానికన్నా అనేక రెట్లు అభివృద్ధి చేసే బాధ్యత నా తమ్ముడితో కలిసి నేను కూడా తీసుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా. ఆత్మీయులారా, మీకు ఒక విషయం కూడా చెప్పాలి. నన్ను ఇరవై ఏడు సంవత్సరాలకే రాజశేఖర్ గారు జిల్లా పరిషత్ ప్రెసిడెంట్గా పంపించాడు. ముప్పై నాలుగేళ్లకే తిరుపతి చైర్మన్ చేసి అతి చిన్న వయసులో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టీటీడీకి బోర్డు మెంబర్ చేశాడు. ముప్పై నాలుగు సంవత్సరాలకే నన్ను చేసిన తర్వాత తుడా చైర్మన్గా కూర్చున్న తర్వాత రాజశేఖర్ గారు ఒకసారి నన్ను పిలిచి అడిగాడు, నా పరిపాలన మీద ఒక రిపోర్ట్ ఇస్తావా అని అడిగాడు. అది అడగడానికి కారణం, నాకు చదువు అంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టం ఉండేది. యూనివర్సిటీలో టాపర్గా ఉండేవాడిని నేను. చదువుకున్నప్పుడు ఈ యొక్క సర్వేస్ అంటాం మనం, ప్రజాభిప్రాయ సేకరణ పైన నేను స్పెషలైజేషన్ చేసిన, ఆమె గోల్డ్ మెడల్. చదివిన తర్వాత రాజశేఖర్ గారికి అనేకసార్లు ఎన్నికల సర్వే చేసి ఇచ్చేవాడిని, అనేక స్కీములు పని చేసి ఇచ్చేవాడిని. ఒకసారి ఆయన అడిగాడు నన్ను, భాస్కర్ నేను చేసిన పరిపాలన పైన ఒక రిపోర్ట్ ఇవ్వగలవా స్టడీ చేసి అని అడిగాడు. ఉమ్మడి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో కలిపి. నేను రాజశేఖర్ గారిని అడిగాను, పెద్ద నువ్వు నాకు తిరుపతి లాంటి అతి పెద్ద పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి పట్టణానికి అధ్యక్షుడు చేశావు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టీటీడీకి బోర్డు మెంబర్ చేశావు, నాకు పదవిచ్చి ఆరు నెలలు కాల, ఇప్పుడే మళ్ళా నువ్వు నువ్వు కానీ నన్ను స్టడీ చేయమంటే నేను పిహెచ్డి చేయాలని అడిగా. నీ పరిపాలన మీద నివేదిక ఇవ్వడము అంటే నేను పిహెచ్డి చేయాలని అడిగా. రాజశేఖర్ గారు చెప్పారు, చేయి చదువు అన్నాడు. నేను పన్నెండేళ్ళు అయింది, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగుకి నా చదువు అయిపోతే రెండు వేల ఆరులో మళ్ళా ఏడు చదువుతాను, పన్నెండేళ్ళ తర్వాత నీ పదవిలో ఉండాలన్నా. లేదు, నువ్వు నువ్వు చదువైన నా పరిపాలన మీద రిపోర్ట్ ఇయ్యన్నాడు. పెద్ద ఆయన ఇచ్చిన ఒకే ఒక ఆదేశాలు, ఎందుకంటే ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా వాళ్ళు ఆదేశిస్తే మీలో కుటుంబంగా కుటుంబంలో సభ్యుడిగా రావడమే కాదు, ఆ రోజు ఆయన పదవులు అత్యున్నత పదవులు నన్ను పెట్టి నువ్వు మళ్ళా చదువు అంటే పదవులన్నీ పక్కన పెట్టి మళ్ళా ఎగ్జామ్ రాసి రీసెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి మళ్ళా పిహెచ్డిలో స్టూడెంట్గా జాయిన్ అయ్యి రెండున్నర మూడు సంవత్సరాలు రెగ్యులర్ కాలేజీకి పోయి ఆయన పరిపాలన మీద పరిశోధన చేశాం. ఆ పరిశోధన the development of Andhra Pradesh, a study of the contribution of doctor Y S Rajasekhara Reddy గారు. అంటే ఆంధ్రప్రదేశ్.